పదవ తరగతి కాంపోజిట్ తెలుగు పేపర్కి సంబంధించి ప్రభుత్వం వారు మనకి మూడు మోడల్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మూడవ మోడల్ పేపర్ను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ మనకిచ్చినటువంటి మోడల్ పేపర్ డెబ్బై మార్కులకు ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రశ్నలు చూద్దాము. మొదటి విభాగము భాషాంశాలు. దీనిలో పదజాలము, వ్యాకరణాంశాలు ఉంటాయి, పన్నెండు మార్కులు. దీనిలో మొదటి ప్రశ్న, జనకుడు గ్రామమును చేరుకున్నాడు. గీత గీసిన పదానికి అర్థం రాయండి అని జనకుడు అనే పదానికి గీత గీశారు. విశ్వమునకు నాదుడు అని వ్యుత్పత్తి అర్థం గల పదాన్ని రాయండి అని అడిగారు. రెండవ ప్రశ్న, దేహమును ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. దేహము అనే పదానికి పర్యాయ పదాలు అడిగారు. కష్టం చేస్తే ఫలం దక్కుతుంది. గీత గీసిన పదానికి నానార్థాలు రాయమని అడిగారు. కష్టం అనే పదానికి నా గీత గీయడం జరిగింది. మానవులు ధర్మం ఆచరించాలి. ధర్మం అనే పదానికి గీత గీశారు. దీనికి వికృతి పదం రాయమని అడిగారు. ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి పాఠశాలలోనూ చాలా బాగా నిర్వహించారు. దీనిలో గాంధీ మహాత్ముడు చేసిన సేవను తలుచుకున్నారు. పై వాక్యాలలోని గుణసంధి పదాన్ని గుర్తించి రాయండి అని అడిగారు. ఇక్కడ గుణసంధిని గుర్తించవలసి ఉంటుంది. తర్వాత ప్రశ్న, మానవుడు ఏడు దీవులు తిరిగాడు. గీత గీసిన సమాసం పేరును రాయండి. ఏడు దీవులు అనే పదం సమాసం పేరు రాయవలసి ఉంటుంది. తర్వాత చక్కగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఇది ఏ రకమైనటువంటి సంశ్లిష్ట వాక్యము? తర్వాత క్రింది బహుళైచ్ఛిక ప్రశ్నలకు సరియైన జవాబులు గుర్తించి సరియైన సమాధానం సూచించండి అని రాజు కువలయానందకరుడు ఇందులోని అలంకారాన్ని గుర్తించి రాయండి అని అడిగారు. ఇది శ్లేషాలంకారమా, ఉపమాలంకారమా, క్రమాలంకారం అనేది రాయవలసి ఉంటుంది. ధనము ఇది ఏ గణము గుర్తించి రాయండి అని అడిగారు. దీనికి జవాబులుగా మగణము, నగణము, భగణము ఇచ్చారు. తర్వాత క్రింది పదాలను ఉపయోగించి అర్థవంతములైన సొంత వాక్యాలను రాయండి అని చేజారిపోవు, నేల చూపులు చూడటం అనే రెండు పదాలను ఇచ్చారు. ఈ రెండింటికి రెండు మార్కులను కేటాయించడం. తర్వాత విభాగం తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన. దీనిలో రెండు పద్యాలు ఇవ్వడం జరిగింది. నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు అనే పద్యాన్ని, నీతిని దాన తలిచి చేయంబని అనే పద్యాన్ని ఇచ్చారు. ఈ రెండింటికి సంబంధించినటువంటి పద్యాలలో ఒకదానికి ప్రతిపదార్థం రాయవలసి ఉంటుంది. తర్వాత క్రింది అపరిచిత పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని తల నుండి విషము ఫణికిని వెలయంగ తోక నుండి వృశ్చికమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి అని ఇచ్చారు. దీనికి సంబంధించి ఐదు ప్రశ్నలు ఇచ్చారు. ఫణికి విషం ఎక్కడ ఉంటుంది? తోకలో విషం దేనికి ఉంటుంది? కలునకు విషం ఎక్కడ ఉంటుంది? ఈ పద్యం ఏ శతకంలోనిది? ఈ పద్యానికి మొక్కటం ఏది అని ఇచ్చారు. దీనికి జవాబులు రాయవలసి ఉంటుంది. తర్వాత ఒక అపరిచిత గద్యాన్ని ఇచ్చారు. ఆరవ ప్రశ్న కింద అన్నదానం అనేది రెండు పదాలతో రూపొందించబడింది. అన్నము అంటే ఆహారము, దానము అంటే ఇవ్వడం లేదా దానం చేయడం అని ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఐదు ప్రశ్నలు ఇచ్చారు. అవి ఏంటి అంటే, మహాదానం అని దేనిని అంటారు? ఏవి దాన ధర్మాల కోవకే చెందుతాయి? అన్నదానం చేసే అవకాశం ఎవరికి ఉంది? ఆకలి వ్యాధికి మందు ఏమిటి? పరబ్రహ్మ స్వరూపం అని దేని అంటారు అని ఐదు ప్రశ్నలు ఇచ్చారు. దానికి సంబంధించి జవాబులు రాయవలసి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే కాండాలకు సంబంధించిన ప్రశ్న. ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ సీతకు శుభశకునాలు తోచాయి. రామలక్ష్మణులు దండకారణ్యం వీడి క్రౌంచారణ్యం చేరారు. శ్రీరాముని మాటలు విన్న వాలి తన తప్పును తెలుసుకున్నాడు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. విభీషణుడు పల్లకీలో సీతాదేవిని శ్రీరాముని దగ్గరకు చేర్చాడు అని ఐదు వాక్యాలు ఇచ్చారు. ఇవి ఏ కాండాలకు సంబంధించినవో రాయవలసి ఉంటుంది. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత తీసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది మార్కుల్లో తొమ్మిది ప్రశ్నలు రెండు మార్కులు ఇవ్వడం జరిగింది. అవి ఏమిటంటే, శ్రీకృష్ణదేవరాయలు కవి పరిచయం రాయండి, ఇతిహాసం ప్రక్రియను గురించి రాయండి, జీవని పాఠం ఆధారంగా రచయిత వి చంద్రశేఖరరావు గారి గురించి రాయండి, వ్యాసం ప్రక్రియ గురించి రాయండి, గిరీశం ఎలాంటి వాడు, మనిషి ఎప్పుడు ఉన్నతుడవుతాడు, మందర పాత్ర స్వభావాన్ని గురించి రాయండి, తాటకోత సన్నివేశం ద్వారా మీరు ఏం గ్రహించారో వివరించండి, శబరి వృత్తాంతం రాయండి అని అడిగారు. వీటికి సమాధానాలు రాయవలసి ఉంటుంది. అలాగే పెద్ద ప్రశ్నలు తీసుకున్నట్లయితే పదిహేడవ ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి లేదా వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలపండి అనే ప్రశ్న ఇచ్చారు. పద్దెనిమిదవ ప్రశ్న, మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలో పాఠం ఆధారంగా రాయండి లేదా బతుకుగంప పాఠం ఆధారంగా ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి అని ఇచ్చారు. తర్వాత పంతొమ్మిదవ ప్రశ్న, హనుమంతుడు లంకలో సీతను అన్వేషించిన తీరును వివరించండి అని ఇచ్చారు లేదా వాలి సుగ్రీవుల విరోధానికి గల కారణాలను వివరించండి అని ఇచ్చారు. ఇరవై ప్రశ్న, మీ పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ప్రకటన చేయ రాయండి అని ఇచ్చారు. లేదా మీ ఊరిలో జరిగే నాటక ప్రదర్శనకు ప్రేక్షకులను ఆహ్వానం పలుకుతూ కరపత్రాన్ని తయారు చేయండి ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి పేపర్ మోడల్ పేపర్ మూడు ఇవ్వడం జరిగింది. మొత్తం నేను చెప్పిన మూడు మోడల్ పేపర్స్ను ఖచ్చితంగా చదివినట్లయితే మంచి మార్కులను సాధిస్తారు, విజయాన్ని పొందుతారు. All the best. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.